బండి ఎందుకు ఎక్కమన్నారా?
నేను చెప్తేనే మమ్మీ వద్దని చెప్పినా కానీ ఇన్లే ఇన్లే.
దెబ్బలు తాకినాయి.
కామమ్మ అక్కనే ఎక్కించింది నన్ను.
అరే Hello friends, welcome to my channel.
రోడ్డు.
Nenu mi ammulu సందడి ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం.
Nenu mi Ammulu ఫ్రెండ్స్, మంచిగా
సో ఈరోజు అయితే మేమైతే మమ్మీ మీద నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ అయితే చేస్తున్నాం.
ప్రాంక్ అయితే చేస్తున్నాం.
సో ఇప్పుడైతే ఏం ప్రాంక్ వచ్చేసి ఏంటంటే మా హనీ అయితే టీవీఎస్ బండి మీదకి కిందనైతే పడుతుంది. సో అదైతే అదైతే మా మమ్మీ మీద ప్రాంక్ అయితే చేస్తున్నాం. వీరందరూ అయితే నాకు మంచిగా సపోర్ట్ చేస్తుర్రు. వీడియో అయితే మా రగ్గన్న తీస్తుండు. సో ఇప్పుడైతే మా మమ్మీ మీద ప్రాంక్ అయితే చేస్తున్నాం.
అక్క ప్రాంక్ అంటే వేద్దాం కానీ మరి నేను ఎట్లా కింద పడతా?
ఇప్పుడు నువ్వు ఆ బండి నడపాలి, నువ్వు కింద పడతావు, నేను కుంకుమ ఊస్తా, సరేనా? వాటర్లో కుంకుమని అయితే కలిపి మా హనీకి అయితే పెడతాము. మా మమ్మీ రియాక్షన్ చూడాలి, మా మమ్మీని పిలుస్తా. ఇక మా మమ్మీ ఎట్లా రియాక్షన్ ఎట్లా రియాక్ట్ అవుతుందో ఏమో చూద్దాం. ఇగో అసలే మెయిన్ రోడ్ మీద అయితే వేస్తున్నాం కదా, చూద్దాం మా మమ్మీ ఎట్లా రియాక్ట్ అవుతుందో. అందుకని ఇక కుంకుమని అయితే కలుపుతున్నాం. పట్టుకో కలుపు. నాకైతే భయం అవుతుంది ఫ్రెండ్స్, మా మమ్మీ ఏమంటుందో ఏమో. అయ్యో రెడ్ కలర్ అయితే వచ్చేసింది
రక్తం.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా నాన్న అయితే బండి నడుపుతుంది. ఇక మా నాన్న అయితే ఇప్పుడు కింద పడుతుంది. కింద పడి మంచిగా వాడు
మళ్ళీ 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 కింద ఎట్లా పడతారే? పన్నీకి వస్తలే.
నడుపు. ఇక పడిగా పడే ఇట్లా గిర వాడు గిర కూసో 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 కింద కూసో.
ఎట్లా పడుతుంది?
ఇట్లా పడ్డట్టు దాన్ని ఇది వేసేసి ఇట్లా మీద కొంచెం.
మంచిగా నేను
ఫ్రెండ్స్ అందరు మమ్మల్ని వేస్తారు. ఇక ఇప్పుడైతే నేనైతే రక్తం అయితే పెడుతున్నా. మా మమ్మీ వచ్చినాక చూద్దాం మా మమ్మీ రియాక్షన్ ఎట్లుంటుందో అని. నువ్వు మంచిగా మంచిగా యాక్టింగ్ చేయాలి, సరేనా?
సరే
చేతి.
ఇచ్చే
ఫ్రెండ్స్ రోడ్ మీద పోయేటోళ్ళు అందరు బండ్లు ఆపి మరి మా అన్నని చూస్తారు, కింద పడ్డదేమో అని రియల్గా.
పెట్టే జల్దీ అమ్మ అందరు చూడు.
అని నువ్వు ఏడుపు ముఖం పెట్టాలి ఏడుస్తున్నట్టుగా.
సరే
తాకలే తాకలే వీడియో ఇస్తున్నాం చూడు అందరూ మమ్మల్ని ఇస్తారు.
ఫ్రెండ్స్ అందరు మా అన్నని చూసి నిజంగానే కింద పడ్డారు, బుజ్జి కింద పడ్డారు అంటారు. నాకైతే ఫుల్ నవ్వు వస్తుంది. ఫ్రెండ్స్ ఫైనల్గా మా honey అయితే ఇట్లా రెడీ చేసినాం. మా honey అయితే ఇప్పుడు కింద పడుతుంది. ఇక నువ్వు కింద పడ్డట్టు కూర్చో, మేము పోయి మమ్మీని పిలుచుకొని వస్తాం.
ఇట్లా ఇట్లనా?
చూద్దాం మమ్మీ రియాక్షన్ ఎట్లుంటుందో. ఫ్రెండ్స్ బయట పోయేటోళ్ళు అందరూ ఆపి మరీ చూస్తారు మా అన్నని ఏమైంది ఏమైంది అని. అయితే బయట వాళ్ళే అంత రియాక్ట్ రియాక్ట్ అయితే ఇంకా మా మమ్మీ ఎట్లా రియాక్ట్ అవుతుందో పోయి అయితే చూద్దాం. మా మమ్మీని అయితే పిలుచుకొని వస్తాం. అప్పటి వరకు నీకు కింద పడి ఉండు, సరేనా?
సరే.
దా పో. ఇప్పుడు పోయి మా మమ్మీని అయితే పిలుచుకొని వద్దాం. నాకైతే భయం అవుతుంది, మా మమ్మీ ఎట్లా రియాక్ట్ అవుతుందో ఏమో. ఒకసారి అయితే పోయి పిలుద్దాం. దాన్ని మమ్మీ వాళ్ళైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. ఇప్పుడైతే మా మమ్మీ రియాక్షన్ ఎట్లుంటుందో ఏమో చూద్దాం. పోయి అయితే పిలుద్దాం. నాకైతే భయం అవుతుంది.
నచ్చ చేస్తే అయిపోతాయి.
మమ్మీ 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 అని ఆడ టీవీఎస్ బండి మీద కింద పడ్డది.
ఎట్లా
అరే నడుపుతా నడుపుతా అని చెప్తే తినకుండా నడిపిందా వాడే రోడ్డు మీద కింద పడ్డది. అందరు చూస్తుర్రు, నాకు భయం అవుతుంది, జల్దీ రా.
కాదు, టీవీఎస్ బండి ఎందుకు ఎక్కింది?
ఏం అరే నడుపుతా అన్నది మమ్మీ, అందుకనే నడిపింది.
ఓలెక్కించుకోయారు
దాయ నాకు భయం అవుతుంది, జల్దీ అందరు చూస్తుర్రు,
మీరు చేస్తారే ఊరికి వచ్చినప్పుడు అలా ఏదో ఒకటి చేసుకున్నా తెలుసు మీ గురించి.
అందరు చూస్తుర్రు, నాకు భయం అవుతుంది. నేను చెప్పినా వద్దంటే కూడా ఎక్కింది. దా జల్దీ.
కాదు, బండి ఎందుకు ఎక్కింది? ఏడుంది?
ఇక్కడ ఉంది, ఆడుంది మమ్మీ.
వంగబెట్టు.
స్టార్ట్ పడుతుంది మీద.
అయ్యా దెబ్బలు ఎట్లా పడ్డావు? బండి ఎందుకు ఎక్కమన్నారా?
నేను చెప్తే మమ్మీ వద్దని చెప్పినా అని ఇన్లే ఇన్లే
ఎట్లా పడ్డావని కాదు, రోడ్డు మీద ఎవరు రమ్మన్నారు?
అక్క తీసుకొచ్చింది.
చెప్తే ఇన్లే మమ్మీ,
అక్కేం తీసుకొచ్చి అక్క తీసుకొచ్చి వస్తావా? అరే బిట్టు, నువ్వు బండి ఎందుకు ఎక్కించినావురా? మీకు ఆమె ఎక్కితే వద్దనా పడతావని చెప్పవా?
చెప్పినా వద్దని చెప్తే ఇన్నలే. ఎక్కింది, ఎక్కి తొక్కుతా తొక్కుతా అన్న తొక్కింది, కింద పడ్డది.
నీది ఒక్కసారి బండి తొక్కుతున్నావా? ఊరికొచ్చినప్పుడు ఏదో ఒకటి చేసుకుంటది.
కాలు తాకిందా? కాలు తాకింది, ఇది కాలు తాకిందా?
దెబ్బలు బాగా తాకినట్టున్నాయి నెత్తికి. లే లే
నేను చెప్పిన వద్దని.
లేవస్తలేదా?
అయ్యో రామశంకర,
లే, కాలు ముట్టుకోవస్తలేదా?
గుద్దినట్టు తాకినట్టుంది గట్టిగా.
లే లే నువ్వు లే ఫస్ట్ లే లే లేవస్తలేదా? అయ్యో ఎంత దెబ్బలు తాకినాయి చూడు అని ఎందుకు ఇట్లా చేసినావని?
అక్కనే ఎక్కించింది నన్ను.
నువ్వు రోడ్డు రోడ్డు మీద కనుకొచ్చావు, రోడ్డు రోడ్డు మీద కనుకొచ్చినావు నువ్వు ఎందుకురా?
అరే నన్ను ఎందుకు కొడుతున్నావు మమ్మీ?
కాదు, బండి ఎందుకు తీసినావు నువ్వు?
ఆమె చెప్తుండే, ఆమె ఎక్కుతా ఎక్కుతా అన్నది, ఎక్కింది, నడిపింది, కింద పడ్డది. నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు?
కాదు, కాలు ఎరుగుతే ఎట్లా? తలకాయ వలితే ఎట్లా?
నేను చెప్పిన వద్దని అప్పటికే ఇన్లే.
మమ్మీ కాదు, అక్కనే పడేసింది.
ఇది బ్లడ్ కాదు, ఏంటిది అది? ఏం రుద్దుకుర్రు?
బ్లడ్.
బ్లడ్.
బ్లడ్ కాదు అది. లేనులే
ప్రాంక్
ఇదేంటిది?
బ్లడ్ కాదు, కుంకుమ.
మొత్తం సేపట్లో ఎంత భయపెట్టించారు, ఎంత భయపడ్డా నేను. నిజంగా బండి మీకే పడ్డదేమో, ఎన్ని దెబ్బలు తాకినా ఉరుకు అక్కడ నుంచి ఉరికొచ్చిన.
నన్ను కొట్టింది, పట్ట పట్ట కొట్టింది, పట్ట పట్ట కొట్టింది
కాదు ఇంతగానం దా ఇదంతా రుద్దుకొని ప్రాంకా. చూడండి ఫ్రెండ్స్, ఇగో రోడ్డు మీద ఇగో ఇది ఇదంతా కుంకుమ రుద్దుకొని, ఇది ఏంటిది కుంకుమనేనా ఇది?
అందరు.
అంతే ఎట్లున్న చూడు ఇగో.
కుంకుమ వాటర్.
మా పాని మీద ఏమంటే
అదే కదా, ఇది కనిపిస్తుంది బ్లడ్ లాగా, ఇగో
ఏంది నువ్వు గంత ఈజీగా కనిపెట్టేసినావు? అబ్బా ఛీ, మిస్ అయిపోయింది.
రెడ్ కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇగో రోడ్డు మీద బండి మీకే పడ్డా అనేసి ఎంత బెదిరించారో నన్ను.
ప్రాంక్,
ఇంకా లాస్ట్కి వచ్చి మళ్ళీ ప్రాంక్ అని మాట్లాడుతారు. నేను ఎంత టెన్షన్ పడ్డా తెలుసా, ఇంకా మస్తు కొడుతుంటి.
అబ్బా నన్ను గట్టి కొట్టింది నీ వల్ల.
ఇది ప్రాంక్.
బాగానే చేసినావు ప్రాంక్.
మరి
మంచిగా రియాక్షన్ ఇద్దాం అనుకుని వచ్చి ఏం భయపడలే నువ్వు.
అంటే మీరు ఆల్రెడీ ప్రాంక్ చేసారు కాబట్టి ఇక నాకు తెలిసిపోతుంది ఈ మధ్యలో ఇక. కానీ మెయిన్ రోడ్ కదా, బండి అన్నారు కదా అని నాకు మస్తు భయం వేసింది మళ్ళీ.
వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు అందరు చేస్తారు, బుజ్జి ఏమైంది ఏమైంది అని అంటారు.
చూడరా మరి రోడ్డు మీద చూడండి ఫ్రెండ్స్, ఇంత ఘోరంగా ఉంది. ఎవరైనా చూస్తే నిజంగా నిజంగా పడ్డదేమో దెబ్బలు తాకినాయేమో అనుకుంటట్టే ఉన్నది చూడండి.
ఒక తా
ఎవరు ఏం అడగలే, ఆపి మరి రోడ్డు మీద.
ఒక తాత గిర గిరాపి అయ్యో బుజ్జి కింద పడి కింద
ఆగో చూసినావా, బుజ్జి కింద పడ్డది కింద పడ్డది అన్నారంట.
మంచి నవ్వు వచ్చింది.
ఓ ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా అమ్మమ్మ అయితే వస్తుంది ఆటోలా, చూద్దాం మా అమ్మమ్మ రియాక్షన్ ఎట్లుంటుందో.
వస్తుందా?
మా అమ్మమ్మ వస్తుంది ఫ్రెండ్స్ ఆటోలోనైతే, మా అమ్మమ్మ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. అరే పడు పడు పడు, ఇక్కడ కింద కింద కూర్చో.
నీ అమ్మ
నువ్వు రా మమ్మీ, నువ్వు నువ్వు
నేను ఎట్లా పోతా?
ఇక పట్టు పట్టు పట్టు. తీ మంచిది వీడియో మంచిది. కింద పడ్డది, కింద పడ్డదే బండి మీకేని. ఏ అమ్మ అట్లా రియాక్ట్ అయితే లేదు, నవ్వుతుంది.
మాకు ఇట్లా నవ్వుతుంది కదా అమ్మకి, అమ్మకైతే నవ్వుతుంది.
అదే అందుకనే ఇట్లా చూస్తారు అందరు.
ఆటోలో అలా
నిజంగానే ఆడ నుంచి ఏమైంది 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 అని అంటుంది, అందరు చూస్తారు.
బాయ్. దిగేటట్టు లేదు రా, లేకపోతే దిగుతుంటే దిగే ఛాన్స్ లేదు. అందుకే అయ్యో ఎట్లా పడ్డది అక్కడ నుంచి అంటుంది.
అందరు చూస్తారు,
అదే కదా, దిగే ఛాన్స్ ఉంటే ఉరికొస్తుండే కానీ అలా అది ఉంది కాబట్టి అందరు ఉంటారు కాబట్టి దిగడానికి లేదు.
మనం నవ్వుతున్నా కాబట్టి నా
మళ్ళీ మాకు నవ్వు వస్తా ఉంది. మేము సీరియస్గా ఉంటే నిజంగానే కావచ్చు ఉరికొస్తుండే. మేము నవ్వేసరికి ఏమవుతుంది అన్నట్టుగా అందరం ఆమె దగ్గర ఉండి సీరియస్గా ఉంటే భయపడుతుండే రియల్గా.
ఆ.
ఏమైంది ఏమైంది నిజంగా ఫ్రెండ్స్ రోడ్డు మీద అయితే మస్తు మంది ఏమైంది ఏమైంది అని అయితే చూసిపోయారు. అంత ఘోరంగా చేసి ప్రాంక్ అయితే వామ్మో నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మస్తు భయమైంది నాకైతే నిజంగా పడ్డదేమో అని. అక్కడ నుంచి వచ్చినప్పుడు అయితే కాజేలు ఆడతలేవు నిజంగా నేనేమో అనేసి. మళ్ళీ వచ్చినాక ఇది కొంచెం ఎందుకో డౌట్గా బ్లడ్ లాగా లేదేందని మళ్ళీ డౌట్ వచ్చింది ఇంకా. కానీ మా అని ఇట్లా ఫుల్ మంచిగా యాక్టింగ్ చేసింది ఫ్రెండ్స్, నిజంగా దెబ్బ తాకినట్టుగా యాక్టింగ్. ఇంకా నిజంగా రియల్గా ఏడుస్తుంది ఇట్లా నిజమే అన్నట్టుగా. ఓకే ఫ్రెండ్స్ ఇక బాయ్.
Bye bye.
అమ్మమ్మ నువ్వు చేద్దాం అనుకున్నా కానీ అమ్మమ్మ మీద అయితే ఇంకా అంతా కాలేదు పర్ఫెక్ట్గా.
వర్కౌట్ కాలే.
బాయ్.